తన దగ్గర కారు డ్రైవర్గా, వ్యక్తిగత సహాయకుడిగా పనిచేస్తున్నటువంటి శ్రీనివాస్ అలియాస్ రాయుడును అత్యంత కిరాతకంగా భర్త మరో ముగ్గురితో కలిసి చంపేసి కాలువలో పడేశారు అని తీవ్ర హత్య అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి శ్రీకాళహస్తి జనసేన పార్టీ నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కోట వినూత వాళ్ళ భర్త చంద్రబాబు మరో ముగ్గురిని రాత్రి చెన్నైలో ఒక కోర్టులో హాజరుపరిస్తే, ఆ కోర్టులో హాజరుపరిచేకి తీసుకెళ్లే క్రమంలో వినూత వాళ్ళ భర్త చంద్రబాబు గట్టిగట్టిగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇదంతా కూడా శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కుట్ర చేశారు అని, అన్ని నిజాలు త్వరలో బయటకు వస్తాయి, బయట పెడతాము అని, ఇదంతా టీడీపీ ఎమ్మెల్యే కుట్ర అంటూ వాళ్ళు గట్టి గట్టిగా కోర్టులో ప్రవేశపెట్టే క్రమంలో అరుస్తూ ఉన్నారు.
ఇలా వెనక్కుండు ఫోటోలు కొట్టు.
ఒక మహిళ రాజకీయాల్లో రావాలంటే ఇంత కక్షపూరిత రాజకీయాలు వస్తున్నాయి. త్వరలో నిజ నిజాలు బయట వస్తాయి.
అమ్మా అమ్మా అమ్మా, ఎవరమ్మ కారణం ఉన్నారు వెనకాలమ్మా?
ఖచ్చితంగా ఖచ్చితంగా నిజ నిజాలు బయట వస్తాయి. ఉన్నారు, త్వరలో తెలుస్తుంది. తొందరలో తెలుస్తుంది, అన్ని తెలుస్తుంది.
అమ్మా.
ఒక్కొక్కరికి ఉంటారు.
బొజ్జల సుధీర్ రెడ్డి ఆ వివరాలని త్వరలో తెలిస్తే ఒక్కొక్కరికి ఉంటుంది మీకు అని చెప్పి ఆమె వేలు చూపించి మరీ వార్నింగ్ ఇచ్చుకుంటూ వెళ్ళారు. మరి పోలీసులు చెబుతున్న దాని ప్రకారం ఆమెతో సన్నిహిత సంబంధాలు పెట్టుకున్నారు అనే భర్త మరో ముగ్గురితో కలిసి హింసించి చంపేశారు. తర్వాత భార్యాభర్త వెళ్ళి ఆ నదిలో పడేశారు ఆ శవాన్ని అని చెప్పి పోలీసులు చెబుతూ ఉన్నారు. వీళ్ళేమో బొజ్జల సుధీర్ రెడ్డి కుట్ర చేశారు అని అంటూ ఉన్నారు. మరి ఇదే మిటర్ను లేకపోతే మధ్యలో బొజ్జల సుధీర్ రెడ్డి ఎందుకు వచ్చారో తెలియదు. కానీ ఏ మాట కా మాట కానీ అతనిని హింసించి చంపిన ఫోటోలు చూస్తే మీకు చూపించలేను, కానీ కొన్ని గైడ్లైన్స్ అంగీకరించవేమో. చాలా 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 దారుణంగా హింసించారు. అసలు కొన్ని కొన్ని ప్రైవేట్ పార్టీ దగ్గర అయితే ఎర్రగా కందిపోయి ఉన్నాయి. ఈ వెనకలైతే మొత్తం శరీరం అంతా కనుక అసలు కందిపోయి కాదు, ఎంత దారుణంగా హింసించారా బాబు అనిపించింది అవన్నీ చూస్తే. చాలా దారుణంగా చంపేశారు. మరి కారణాలు పోలీసులు చెప్పిన కారణాలా లేకపోతే ఇంకేమన్నా ఉన్నాయా, ఏమన్నా తెలుస్తాయా? ఇంకేముంటాయి కారణాలు వాళ్ళకు ఏమో మరి.